ఎందుకంటే ఇవాళ ఆనపకాయ కూర చేసుకుంటున్నాం. దీని ముక్కలు కోయడం కోసం తీసాను. కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కొద్దిగా నీళ్ళేసి పొయ్యి మీద పెట్టి ఉడకబెడుతున్నాం. ఎందుకండి సొరకాయ ముక్కలు కోసేసి ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నామండి. కోసి పెట్టుకున్న టమాటాలు ఒక 3 టమాటా ముక్కలు కోసాము. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఆయిల్ వేస్తున్నాం కూరకు సరిపడా. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు ఎల్లుల్లి పలుకులు వేస్తున్నాం. కోసి పెట్టుకున్న ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం. తర్వాత అల్లం ముక్కలు వేస్తున్నాము. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాము, 4 రబ్బలు. తర్వాత జీలకర్ర వేస్తున్నాము. ఇప్పుడు ఒక 3 పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్న ముక్కలు వేస్తున్నాం. ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఒక 3 టమాటాలు కోసాం. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేస్తున్నాం. తర్వాత ఒక స్పూను ఉన్నర కారం వేస్తున్నాం. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాం. సరిపడా ఉప్పు వేస్తున్నాం. బాగా మగ్గిపోయింది కదా మొత్తం అన్నీ కలిపి. ఇప్పుడు ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదా ఆనపకాయ, అదే సొరకాయ ముక్కలు వేస్తున్నాను. ఎందుకండి సొరకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.